అద్భుతంగా ఇనిషియేటివ్స్ చేశారు. మీ అందరికీ తెలుసు, నిరుపేదలు డెవలప్ అవ్వాలంటే, వాళ్ళ ఆదాయం పెరగాలంటే వాళ్ళకి స్కిల్స్ పెరగాలి. ఎక్స్క్లూజివ్ స్కిల్ సెంటర్ డెవలప్ చేశారండి. కానీ ఈరోజు అదేమైపోయింది? ఒక చికెన్ సెంటర్గా మార్చేశారు వైసీపీ వాళ్ళు. అన్ఎంప్లాయ్మెంట్, డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఆ పిల్లాడితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే మాకు జాబ్స్ లేవు, జాబ్స్ క్యాలెండర్ రిలీజ్ చేయట్లేదు అని చెప్తున్నారు. మేము వైసీపీ పార్టీనే నమ్ముకున్నాము, అందుకే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మేము పనిచేస్తున్నాము, కానీ మాకు ఆదాయం సరిపోవట్లేదు, మేము నష్టపోయామని చెప్పారు. టీడీపీ పార్టీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ వస్తుందండి. ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ప్రతి ఒక్క నెల ప్రతి ఒక్క నెల ఎప్పటిదాకైతే జాబ్ రాదో వాళ్ళకి అండగా ఉంటారండి. సో ఇంకా మీ చేతుల్లో ఉంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయండి. రెండోట్లు ఎమ్మెల్యేగా మా నాన్నగారికి నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి, రెండోట్లు టీడీపీ పార్టీకే అండి. మనందరం కలిసి నెల్లూరుని two thousand fourteen to two thousand nineteen ఎటువంటి అభివృద్ధి ఉందో ఇంకా బాగా అభివృద్ధి చేస్తారండి మా నాన్నగారు. ఎందుకంటే ఈసారి ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మనందరం అభివృద్ధికి ఓటేద్దాం, మర్చిపోవద్దు. ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు వేసి మనమందరం అభివృద్ధిలో తోడ్పడదాం. Thank you అండి.